RBK channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు కె సతీష్ బాబు, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నంద్యాల నందు సేద్య విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు నీటిపారుదల పద్ధతులు, వివిధ పంటల్లో నీటి యాజమాన్యం గురించి తెలుసుకుందాము. సాధారణంగా మనం పండించే వివిధ పంటల యొక్క నీటి యాజమాన్యం ఎంచుకున్న పంట, నేల, వాతావరణం మరియు పంట పండించే తీరు మొదలైన అంశాలపై ఆధారపడి ఉంటుంది. మేలైన నీటి యాజమాన్యానికి మొక్క యొక్క వేర్లు నేలలోకి వెళ్ళే లోతు, కీలక దశలు, పంట కోసేందుకు పట్టే కాలము, వాతావరణం మొదలైన వాటిపై అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మనం సూక్ష్మ నీటిపారుదల పద్ధతులను ఉపయోగించి నీటి వినియోగాన్ని తగ్గించి అదేవిధంగా నీటి వినియోగ సామర్థ్యం కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా మనము నీటిపారుదల పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా మనకు బోదెలు మరియు చాళ్ళ పద్ధతి, చిన్న మడుల పద్ధతి, పొడవైన మడుల పద్ధతి, పాదుల పద్ధతి, తుంపర సేద్యం, బిందు సేద్యం, రకరకాలుగా మనకి నీటిపారుదల పద్ధతులను ఉపయోగించి నీటి వినియోగ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. మొదటగా చెక్ బేసిన్ పద్ధతి. దీన్ని చిన్న మడుల పద్ధతి అని కూడా అంటారు. పొలాన్ని మనము చిన్న చిన్న గట్లతో చతురస్రాకార మడులుగా విభజించి దీన్ని చెక్ బేసిన్లు అంటారు. ఈ మడులు మనకు 18 మీటర్ల పొడవు, 15 మీటర్ల వెడల్పు నుండి 6 మీటర్ల పొడవు, 6 మీటర్ల వెడల్పు మీటర్ల విస్తీర్ణంలో ఉంటాయి. గట్ల ఎత్తు, నీటిని ఎంతవరకు నిలపాలో అనే దానిని బట్టి మనం మడులను చదునుగా లేక ఒకవైపు కొంచెం వాలుగా ఉండేటట్లు చూసుకోవాలి. వరి పైరుకు మనం సాధారణంగా చాలా పెద్ద పెద్ద మడులు వేస్తారు. అదేవిధంగా వేరుశెనగ, రాగి, పశుగ్రాసం వంటి పైర్లకు చిన్న చిన్న మడులుగా చేస్తారు. ఈ పద్ధతి వలన మనకు కొన్ని నష్టాలు కూడా ఉంటాయి. నేలను బాగా చదును చేసుకోవాలి, లేకపోతే గట్లు తెగిపోతాయి. గట్ల కింద పొలం చాలా నష్టం అవుతుంది. గట్లు వేయడానికి, నీరు కట్టడానికి కూలీల ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. అంతేకాకుండా ఎక్కువ వాలుగా ఉండే పొలాలకు ఈ పద్ధతి పనికిరాదు. రెండవది చాళ్ళ పద్ధతి. దీనినే బోదెలు కాలువల పద్ధతి అని కూడా అంటారు. వరుసలో వేసే పంటలకు అంటే చెరకు, ప్రత్తి, మొక్కజొన్న, జొన్న, సజ్జ, పొగాకు మొదలైన పంటలకు ఈ పద్ధతి బాగా ఉపయోగపడుతుంది. ఈ పద్ధతి వలన పొలంలో నేలనంతా తడచాల్సిన పని లేదు. వివిధ పద్ధతులు ఉపయోగించి నీటిని నిదానంగా పీల్చుకునే నేలలు అనగా నల్లరేగడి నేలల్లో పెద్ద పెద్ద మడులు, అదేవిధంగా ఎర్ర నేలల్లో చిన్న చిన్న మడులుగా చేసుకొని మనం చాళ్ళ పద్ధతి ద్వారా నీటిని ఉపయోగించుకోవచ్చు. సాగునీరు తక్కువగా ఉన్నప్పుడు ఒక సాలు తప్పించి మరొక సాలుకు ఇప్పించాలి. తదుపరి నీరు పెట్టేటప్పుడు మొదటిసారి తప్పించిన సాలుకు నీరు పెట్టి రెండోసారి సాలుకు తప్పించాలి. అదేవిధంగా పంటను జెండసాళ్ళ పద్ధతిలో ఉపయోగించేటప్పుడు మధ్యకాలువ ద్వారా నీరు అందించాలి. రెండు జెండసాళ్ళ వరుసల మధ్య దూరం ఎక్కువగా ఉంచి సాళ్ళ మధ్య దూరం తక్కువగా ఉంచి కావలసిన మొక్కల సాంద్రతను మనము సాధించుకోవచ్చు. మూడవది బార్డర్ స్ట్రిప్ మెథడ్. దీన్ని పొడవైన మల్ల పద్ధతి అని కూడా అంటారు. పొలాన్ని సమానంగా పొడవైన మడులుగా 15 సెంటీమీటర్ల గట్లతో విభజించాలి. ఈ మల్ల వెడల్పు 6 నుండి 30 మీటర్ల వరకు ఉంటుంది. అదేవిధంగా మల్ల పొడవు 60 నుండి 300 మీటర్ల వరకు నేల మరియు నీటి అవసరాన్ని బట్టి ఉంటుంది.
పొలం పైభాగాన పెద్ద కాలువలు చేయాలి. పొడవాటి గుట్టల ద్వారా కూడా నీరు వదలాలి. ఈ పద్ధతిలో నీరు కొంత ఎక్కువగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా దగ్గరగా విత్తే పైర్లు అనగా కొర్ర, గోధుమ, బార్లీ, పశుగ్రాసాలు వంటి వాటికి ఈ పద్ధతి బాగా అనుకూలిస్తుంది. మడులు వేయడానికి చాలా తక్కువ ఖర్చు అవుతుంది. ఎక్కువ పరిమాణం గల నీటి ప్రవాహాన్ని సులభంగా ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ పాదుల పద్ధతి. సాధారణంగా పండ్ల తోటలకు నీరు పెట్టేటప్పుడు ఈ పద్ధతి అవలంబిస్తారు. చెట్లు పాదులను గుండ్రంగా కానీ లేక చదరంగా ఆకారంలో తయారు చేసుకోవాలి. మొక్కలు దూరంగా ఉంటే ఒక్కొక్క మొక్కకు పాదును తయారు చేసుకోవాలి. మొక్కల మధ్య దూరం ఎక్కువగా ఉంటే 2-3 మొక్కల కొర పాదు చొప్పున తయారు చేసుకోవాలి. చెట్లు వరుసల మధ్య కాలువలను తయారు చేసి కాలువల నుండి పాదులకు నీరు పెట్టాలి. పాదులను ఆ విధంగా నీరు పూర్తిగా ఇంకిపోయే వరకు అలాగే ఉంచి నీరు కొలిచే వరకు పాదులను పెద్దగా చేయాలి. చెట్టు మొదళ్లకు నీరు తడవకుండా జాగ్రత్త పడాలి. స్ప్రింక్లర్ మరియు డ్రిప్ సాగు నీటి పద్ధతి. ఈ పద్ధతుల ద్వారా పంటకు కావాల్సిన నీటిని ఎప్పటికప్పుడు సరైన మోతాదులో అందించడం ద్వారా నీటి వినియోగ సామర్థ్యం పెరగడమే కాక పంటకు కావాల్సిన నీటి పరిమాణాన్ని 50 నుండి 60% వరకు పొదుపు చేస్తూ తద్వారా 2 నుంచి 4 రెట్లు అధిక భూమిని సాగు చేయడానికి వీలు కలుగుతుంది. నెక్స్ట్ పండ్ల మొక్కలకు నీరు పెట్టే కుండల పద్ధతి. నీరు తక్కువగా ఉండే రాయలసీమ ప్రాంతాల్లో మామిడి, నారింజ మొదలైన పండ్ల మొక్కలను పెంచడానికి ఈ పద్ధతి బాగా ఉపయోగపడుతుంది. సుమారు 20 లీటర్లు పట్టే కుండలను తీసుకొని వాటికి అడుగు భాగాన ఒక పెన్సిల్ పట్టేంత రంధ్రం చేయాలి. ఈ కుండలను మొక్కకు రెండు వైపులా చెట్టు మొదలు కొంచెం దూరంగా మెడ వరకు నేలలోకి పాతాలి. కుండలు పాతేటప్పుడు రంధ్రం మొక్క వేళ్ళ వైపు ఉండేటట్లు చూసుకొని పైన నీళ్లు పోసి మూత పెట్టాలి. కుండలలో నీరు కన్నం గుండా వేళ్ళ లోపలికి తడిసి మొక్క వేళ్ళు సులభంగా నీటి పీల్చుకునే విధంగా ఉంటుంది. అవసరమైనప్పుడల్లా అనగా వారానికి ఒకసారి కుండలు నీటితో నింపి ఉండాలి. అందువలన కొంచెం నీటితోనే మొక్కలను ఎండాకాలంలో బతికించవచ్చు. నీరు వృధా కాదు. అదే కాకుండా పాదుల్లో కలుపు మొక్కలు కూడా ఎక్కువ ఉండవు. నీటిలో కరిగించే ఫర్టిలైజర్స్ కూడా పరిమితంగా ఒక కుండల్లో వేసుకోవచ్చు. సాధారణంగా వాడే నీటిలో 1/3 భాగం ఈ పద్ధతి ద్వారా మనము పండ్ల మొక్కలకు నీరు పెట్టడానికి అవకాశం ఉంటుంది. వివిధ పంటలకు కావలసిన నీటి పరిమాణం అనేది ఈ పట్టికలో సూచించడం జరుగుతుంది. దీనిలో వరి, చెరుకు వంటి పంటలకు ఎక్కువ మోతాదులో నీటి పరిమాణం అవసరం. అదేవిధంగా తక్కువ మోతాదులో నీటి పరిమాణము పెసర, మినుము, శనగ వంటి రబీ కాలంలో సాగు చేసిన పంటలకు నీటిపారుదల పద్ధతులను ఉపయోగించి అధిక దిగుబడిని కూడా సాధించుకోవచ్చు. అదేవిధంగా లభ్యమయ్యే నీటిని బట్టి వేసుకోవాల్సిన పంటలు అంటే తక్కువ మోతాదు అనగా 200 నుంచి 400 మిల్లీమీటర్లు ఉన్నచో ప్రొద్దుతిరుగుడు, కుసుమ, పెసర, మినుము, చిరుధాన్యాలు, నువ్వులు, గోరుచిక్కుడు వంటి పంటలు సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా మధ్యస్థం అనగా 400 నుంచి 600 మిల్లీమీటర్లు ఉన్నచో మొక్కజొన్న, జొన్న, వేరుశెనగ, కంది, సోయా చిక్కుడు వంటి పంటలను ఉపయోగించుకోవచ్చు. ఎక్కువ నీరు అనగా 600 నుంచి 800 మిల్లీమీటర్లు ప్రతి పంటను చాలా ఎక్కువ వరి, చెరకు వంటి పంటలను మనము సాగు చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కీలక దశలు లేదా సున్నిత దశలో మనం నీరు ఇచ్చుకున్నట్లయితే ఆ పంటలకు మనము బెట్టకు గురి కాకుండా నీటిని సకాలంలో ఇచ్చుకొని అధిక దిగుబడులు సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇందులో వరి పిలక వేయు, పూత, గింజ పాలు పోసుకునే దశల్లో, నువ్వులు పూత మరియు గింజ నించే దశల్లో, వేరుశెనగ ఊడలు దిగు, పూత, విత్తనం తయారీ దశల్లో మనం నీటి ఇచ్చుకున్నట్లయితే మంచి రాబడి సాధించుకోవచ్చు. అలాగే శనగ, సోయా చిక్కుడు, కంది, పెసర, మినుము వంటి పైర్లకు కూడా పూత, గింజ ఏర్పడే దశల్లో మనం నీటి ఇచ్చుకోవచ్చు. ముఖ్యంగా ప్రతి పూత, కాయ ఏర్పడే దశల్లో మనము సకాలంలో నీటిని ఇచ్చుకోగలిగితే గాన ఈ పంటల్లో మనము అధిక దిగుబడిని సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. పంటకు మొదటి తడి ఎప్పుడు ఇవ్వాలి, అదేవిధంగా చివరి తడి ఎప్పుడు ఇవ్వాలి అనేది మనము ఈ పట్టిక ద్వారా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా జొన్న, మొక్కజొన్న మొదటి తడి 15 నుంచి 18 రోజులు, చివరి తడి అనగా పంట కోతకు ముందు వచ్చే రోజులు 15 నుంచి 20 రోజులు, అలాగే వేరుశనగ మొదటి తడి 20 నుంచి 25 రోజులు, చివరి తడి అంటే పంట కోతకు ముందు వచ్చే రోజు 15 నుంచి 18, చెరకు నాటు సమయం మొదటి తడి, చివరి తడి 8 నుంచి 10 రోజులు అనగా పంట కోతకు ముందు వచ్చే రోజులు మనము మొదటి తడి అదేవిధంగా చివరి తడి ఇచ్చుకున్నట్లయితే పంట బెట్టకు గురి కాకుండా అధిక రాబడికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము వివిధ పంటల్లో నీటి యాజమాన్యం గురించి కూడా తెలుసుకుందాము. జొన్న మనకి ముఖ్యంగా పూత దశ మరియు గింజ ఏర్పాటు దశ కీలక దశలు కాబట్టి ఈ దశల యందు పంట నీటి ఎద్దడికి గురి కాకుండా మనం చూసుకోవచ్చు. విత్తనాలు విత్తే ముందు నేల 120 సెంటీమీటర్ల లోతు నీరు తడిపినట్లయితే మనకు నేల నీటి ఎద్దడికి గురి కాకుండా ఉంటుంది. అలాగే మొదటి తడి, చివరి తడి మధ్య తడులు 15 నుంచి 15 రోజుల మధ్యలో ఇవ్వాలి. చివరి తడి 80 రోజులకు ఇవ్వాలి. తర్వాత మొక్కజొన్న నీటి అవసరాలు 400 నుంచి 550 మిల్లీమీటర్లు ఉంటుంది. భూమి వాతావరణ పరిస్థితులను బట్టి ప్రతి 15 రోజులకు ఒకసారి నీరు ఇవ్వవలసి వచ్చును. ఈ పైరును చాళ్ళ పద్ధతిలో నీరు మనము పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ పైరు కూడా అధిక నీటికి బెట్టకు రెండు పరిస్థితులకు విపరీతంగా నష్టం అవుటకు గురి అవును. నెక్స్ట్ అపరాలు మినుము, పెసర, శనగ. ఈ పైర్లను మాగాణుల్లో వరి తర్వాత విస్తారంగా సాగు చేస్తారు కాబట్టి భూమిలో నిల్వ ఉన్న తేమ ఉన్న చోటనే ఇవి పండించడానికి అధిక అవకాశం ఉంటుంది. విత్తన సుమారు 30 రోజులకు ఒక తడి, 45 నుంచి 50 రోజులకు ఒక తడి ఇవ్వవలసింది. శనగలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీరు నిలబడరాదు. శనగ ముఖ్యంగా రబీ కాలంలో భూమిలో ఉన్న తేమతో పండిస్తారు. తేలిక భూమిలో పైరు బెట్టకు గురైతే స్ప్రింక్లర్ ద్వారా నీరు పెట్టినచో అధిక దిగుబడిని పొందవచ్చును. అదేవిధంగా వేరుశెనగ ఆలస్యంగా నీరు పెట్టడం వలన పైరు నీటి ఎద్దడికి గురవుతుంది. తొలి దశలో పూత వెంటనే వచ్చును. ఎటువంటి పరిస్థితుల్లోని మొదటి తడి 20 నుంచి 25 రోజుల ముందు పెట్టరాదు. తర్వాత తడులు భూ స్వభావాన్ని బట్టి 7 నుంచి 10 రోజుల తడులు ఇవ్వాలి. ఊడలు దిగు దశ నుండి కాయలు దిగు దశ వరకు మనకు నీరు ఇచ్చుకున్నట్లయితే అంటే సున్నితమైన దశలు కావున పైరుకు ఈ దశలో నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి. చిన్న మడుల పద్ధతి ద్వారా నీళ్లు పెట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రొద్దుతిరుగుడు నీటి అవసరాలు 300 నుంచి 500 మిల్లీమీటర్లు. ఈ ప్రొద్దుతిరుగుడు పంటలో సాలు మార్చి సాలు నీరు కట్టినచో 50% నీటిని ఆదా చేయవచ్చు. అదేవిధంగా ఎండు తెగులు కూడా తక్కువగా ఉంటుంది. అలా కాకుండా ప్రతి సాలుకు నీరు పెట్టినచో మొక్కలు ఎండు తెగులు సోకి ఎక్కువగా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నువ్వుల పంట మొలకెత్తినప్పుడు పైరు చనిపోవును. కావున గింజ కట్టు దశలో తడులు కంపల్సరీగా ఇవ్వాలి. పైరు విత్తనం నుంచి లేక 3 నుంచి 4 తడులు సరిపోతాయి. ఈ పంటలకు చిన్న మండల పద్ధతిలో పైరుకు నీరు కట్టాలి. అదేవిధంగా ప్రతి పంటకు కూడా పూత, కాయలు పెరుగు దశలు సున్నితమైనవి కాబట్టి ఈ పైరుకు అవసరమైన తడులు నీరు ఇవ్వాలి. నీరు కట్టి రసాయన ఎరువులు వేసి పంట కాల పరిమితి పొడిగించడం మంచిది కాదు. అదేవిధంగా ప్రతి పంటలో చూసుకున్నట్లయితే మన నీటి అవసరము 650 నుంచి 850 మిల్లీమీటర్లు. పూతలు, కాయలు పెరిగే దశలు సున్నితమైనవి కాబట్టి పైరుకు అవసరమైన తడులు నీరు ఇవ్వాలి. నీరు కట్టి రసాయన ఎరువులు వేసి పంట కాలమితి పరిమితిని పొడిగించడం మంచిది కాదు. చీడపీడల అనర్థాలు కూడా అధికమవుతాయి. చల్ల పద్ధతిలో నీరు పెట్టడం మంచిది. నీరు తక్కువగా ఉన్నచో సాలు మార్చి సాలు నీరు పెట్టినచో ప్రత్తికి కావలసినటువంటి నీటి యాజమాన్యాన్ని కూడా మనము ఇచ్చినట్లు అవుతాము. అదేవిధంగా చెరుకులో నీటి అవసరాలు 2800 మిల్లీమీటర్లు. ఎక్కువగా నీటి అవసరమయ్యే పంట కూడా చెరుకు కాబట్టి వర్షాకాలంలో తోటల్లో నీరు నిల్వకుండా చూడాలి. చెరుకు పంటకు చాలా పద్ధతిలో నీరు పెట్టవలెను. ఎండాకాలంలో చాలా మధ్య చెరుకు ఎండు ఆకులను భూమి తొందరగా ఆరిపోక ఎక్కువ కాలం తడిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.